కోట్లు పెడతాడు, నా మీద 200 కోట్లు పెట్టు, 150 కోట్లు పెట్టు. ఇప్పటికే ఒకసారి ఎక్స్పెరిమెంట్ అయిపోయింది. మీ వచ్చింది. నా విషయం ఏంటంటే 2021లో జరిగిన ఎన్నికలప్పుడు మీరందరూ నాకు వచ్చి పనిచేసినప్పుడు నేను ఎవరినో నా పనితనం ఏంటో మీకు తెలుసు కాబట్టి మాట్లాడు. నాకు ఎన్నడూ ఓట్ల డబ్బులు అంటే తెలియదు, నాకు దావతులు కూడా ఇచ్చింది తెలియదు నాకు. ఎన్నడూ 20 ఏళ్ళు ఏనాడు వాళ్ళు నిండు మనసుతో ఆశ్రయించి పంపించింది. వాళ్ళ కాళ్ళు మోగితే పనితో పీకింత పని చేసి పెట్టాను నేను. మొన్నసారి దొంగ దెబ్బ కొట్టింది నన్ను. నేను బయట అంటే దొంగ దెబ్బ అంటే దొంగ దెబ్బ కొట్టింది. తల్లిదండ్రులు మీద కూర్చొని భార్య పిల్లలు వాళ్ళు ప్రమాదం చేయించి చచ్చిపోతామని చెప్పి, చచ్చిపోతామని శివరాత్రి రమ్మని చెప్పి ఇలాంటివన్నీ చేసిండు. దొంగ దెబ్బ kcr స్కెచ్ చేసిండు. చెడపకురా చెడిపోయింది. అయితే.